Welcome to Vaartha. నేను దేవా. రాష్ట్ర రాజకీయ నాయకుల నోట అందరి నోట ఒకటే మాట, ఫోన్ ట్యాపింగ్ అనే విషయం. అసలు brs నాయకులతో పాటు రాష్ట్ర కేబినెట్ మంత్రుల ఫోన్లు కూడా సీఎం revanth reddy ట్యాప్ చేస్తున్నారని అయితే మాత్రం brs పార్టీ సీనియర్ నాయకులు rs praveen kumar ఆరోపిస్తున్నారు. చెప్పండి సార్, ఎటువంటి ఆధారాలతో ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు?
ఎటువంటి ఆధారాలు ఏంది? వాళ్ళ మినిస్టర్లే పత్రికా విలేకరులకు చెప్పుకుంటుంటే పత్రికలో వచ్చిన కథనాల మీద నేను చెప్తున్నానండి. సో లేకపోతే వాళ్ళ మినిస్టర్లే చెప్తున్నారు, లేకపోతే ప్రజలకు ఎట్లా తెలుస్తుంది? brs పార్టీ నాయకుల హరీష్ రావు గారు వీళ్ళందరి ఫోన్లు రెగ్యులర్గా ట్యాప్ చేస్తున్న వాళ్ళు, మీరు ఎవరెవరు ఆయనతో మాట్లాడుతున్నారు, ఎవరెవరు కేటీఆర్ గారితో మాట్లాడుతున్నారు అన్నది కూడా రన్నింగ్ కామెంటరీ ముఖ్యమంత్రి చిట్ చాట్స్లో చెప్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి స్థాయిలో మరి ఆయన అంత డీటెయిల్గా చెప్తున్నాడు అంటే ఇది మామూలు విషయం కాదు. అదేవిధంగా మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తూ వాళ్ళందరినీ కూడా తన అంతరంగికుల దగ్గర పిలిపించి వాళ్ళందరికీ కూడా పిల్లల్ని కదా ఉపాధ్యాయుడు కౌన్సిలింగ్ చేసినట్టుగా బెత్తం పట్టుకొని ఆ విధంగా మంత్రులను కూడా బెత్తం పట్టుకొని కౌన్సిలింగ్ చేస్తున్నాడు ముఖ్యమంత్రి అంటే క్లియర్గా ట్యాపింగ్ జరుగుతున్నట్టే లెక్క. అందరు డౌట్ ఏమున్నది మీకు?
రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తి వస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా హోంశాఖకి ఎటువంటి మంత్రి లేకపోవడం ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తున్నారు? అది revanth reddy ఆ హోంశాఖ తన దగ్గర పెట్టుకొని ఇగో ఇట్లా ట్యాపింగ్లు ఇట్లాంటి దందాలు ఇవన్నీ చేయాలని అనుకుంటున్నాడు కాబట్టి ఈ హోంమంత్రిత్వ శాఖ ఎవరికి ఇవ్వడం లేదు. ఆయన పోలీస్ వ్యవస్థ కంట్రోల్లో ఉంటే జనరల్గా ఏ ప్రభుత్వమైనా కూడా అసమర్థ ప్రభుత్వము, చేతగాని ప్రభుత్వము, మోసగించే ప్రభుత్వమే పోలీసుల మీద ఎక్కువగా ఆధారపడుతుంది. నిజంగా ప్రజల గుండెలో ఉండే ప్రభుత్వము, ప్రజల ప్రయోజనాల కోసం పాటుపడే ప్రభుత్వం, ఒక గొప్ప కళ నిజం చేసే ప్రభుత్వం ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు కూడా పోలీసుల మీద ఆధారపడదు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళని డిస్టర్బ్ చేయరు. కానీ ప్రత్యేకించి పోలీసు వాళ్ళని అందరినీ పెట్టుకొని అదే ట్యాపింగ్ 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 అని, లేకపోతే ఆ ప్రతిపక్షాల మీద కేసులు పెట్టండి, మా మీద పెట్టకండి అనే ప్రభుత్వం ఏదైతుందో ఆ ప్రభుత్వం పనికిరాదు.
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని కాపాడటానికి ఉపయోగించే గన్ను అంటే పోలీసుల చేతిలో ఉంటే గన్ను, మీరు గతంలో చూసుకున్నట్లయితే పోలీస్ శాఖలో ఉన్నతాధికారిగా పనిచేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో గన్ కల్చర్ ఎక్కువైందని అని అయితే మాత్రం విమర్శలు వినిపిస్తున్నట్టు వైపు మేడ్చల్ మల్కాజ్గిరి వైపు అయితేనేమి, ఇటువైపు మన మెదక్ అయితేనేమి, ఎట్లా చూస్తారు సార్? గన్ను డైరెక్ట్గా ఎమ్మెల్యే మీదే, కంటోన్మెంట్ ఎమ్మెల్యే మీదే దాడి చేసిన ఘటన మీరు ఎట్లా చూస్తారు?
రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్నదండి. ఎమ్మెల్యే భయంతో, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే అది కూడా భయంతో ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో పోయి తలదాచుకున్నాడు అంటే definitely it's a very serious issue. ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, నిజంగా రాజీనామా చేయాలి. ఒకవేళ మైనంపల్లి రోహిత్ రావు, మైనంపల్లి హనుమంతరావు, అదేవిధంగా శ్రీనాగేష్ మీద జరిగిన దాడి, అదేవిధంగా మరి రెండు తుపాకీ కాల్పుల్లో ఇద్దరు వ్యక్తులు చనిపోయిన విషయం కానీ ఇవన్నీ కూడా చూస్తుంటే అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదనిపిస్తుంది. ఓ పోలీస్ ఆఫీసర్గా చాలా బాధ అనిపిస్తుంది. గూండాలు ఓపెన్గా you know కార్లలో పోలీసు వాళ్ళను తిడుతూ ఉంటే రక్తం మరుగుతూ ఉన్నది. కానీ ఈరోజు మరి దానికి కారణం పోలీస్ శాఖనే, దానికి కారణం ముఖ్యమంత్రి అనుకుంటున్నాను.
గురుకులాల విద్యార్థుల కోసం, గురుకులాల కోసం మీరు నిరంతరం పాటుపడిన వ్యక్తిగా చూస్తారు అందరూ. కాకపోతే మాత్రం గత రెండు రోజుల నుంచి కూడా గురుకుల విద్యార్థులు డైరెక్ట్గా సూసైడ్ చేసుకున్న ఘటనలు ఉన్నాయి. ఇప్పటికే దాదాపు వంద మంది విద్యార్థులు అయితే ఆత్మహత్యకు పాల్పడ్డారు.
చనిపోయారు.
దీన్ని ఎట్లా చూస్తారు మీరు? అంటే గతంలో చూసుకుంటే brs పాలనలో మరీ ఇంతగా అయితే లేదనుకో చెప్పవచ్చు. ఇప్పుడు congress ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ స్కూల్కి సంబంధించి రెండు వందల కోట్లు వెచ్చిస్తున్నామని చెప్పుకున్నప్పటికీ కూడా ఒక పక్క విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. దీని అందరిని ఎట్లా చూస్తారు మీరు?
ఎట్లా చూస్తాం, చూడడానికి ఏం లేదు అసలు. ఆడ అక్కడ ఒక బిల్డింగ్ కూడా కట్టలేదు కాదు, ఒక ఇటుక కూడా పెట్టలేదు. సో గురుకులాలు పూర్తిగా నాశనం అయిపోయినాయి. ఇప్పటికే వంద మంది విద్యార్థులు చనిపోయినారు. సో ఆ విషాహారం ఘటనలు ఆడడం లేదు. తర్వాత అస్తవ్యస్తంగా ఉంది వ్యవస్థ అంతా కూడా. ముఖ్యమంత్రికి ఏమాత్రం కూడా కంట్రోల్ లేదు, శ్రద్ధ కూడా లేదు. ఈ Young India integrated residential schools అని పెట్టారు. సో వాటికి ఇంతవరకు ఒక్క పునాది రాయి కూడా పడలేదు. సో ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలల్లో ఒక పునాది రాయి అయినాడు, ఇంకా మిగతా పద్దెనిమిది నెలల్లో ఏం చేస్తాడు? సో అందుకొరకు ముఖ్యమంత్రి గారికి అసలు ఇంట్రెస్ట్ లేదు. తెలంగాణ శిథిలం అయిపోయింది. Very sad to say this, but it's true.
ఫైనల్గా సార్, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారని అయితే మాత్రం అటువైపు congress ప్రభుత్వం మంత్రులు అయితేనేమి, సీఎం revanth reddy అయితేనేమి చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్ ఫైనల్గా?
ఫోన్ ట్యాపింగ్ కేసులో revanth reddy అరెస్ట్ అవుతాడు, కేటీఆర్ కాదు. ఎందుకంటే revanth reddy విచ్చలవిడిగా చేస్తున్నాడు. కేటీఆర్ ఎప్పుడు హోంమంత్రి కాదు. కేసీఆర్ గారి పాలనలో ఎప్పుడు కూడా అక్రమంగా ట్యాపింగ్ వాళ్ళ నెంబర్లు వీళ్ళ నెంబర్ ట్యాప్ చేయడం కేసీఆర్ గారు ఎప్పుడు ఆదేశాలు ఇవ్వలేదు. కేటీఆర్ గారు ఎప్పుడు కూడా హోంమంత్రిగా లేరు. కానీ revanth reddy ముఖ్యమంత్రి, హోంమంత్రి, పోలీస్ వ్యవస్థ అంతా కూడా ఆయన కంట్రోల్లోనే ఉంది. అలా ట్యాపింగ్ చేసే వ్యవస్థ అంతా కూడా పోలీసుల చేతిలోనే ఉంటుంది. ముఖ్యమంత్రి తన ఓన్ క్యాబినెట్ కొలీగ్స్ మీదనే ట్యాపింగ్ చేస్తున్నాడు కాబట్టి తప్పకుండా అతనే జైలుకు పోతాడు, హండ్రెడ్ పర్సెంట్.